అదొక ఆలయ కార్యక్రమం, కానీ పంతాలకు పోయి ప్రతిష్టలకు పోయి కార్యక్రమాన్ని నిలిపేశారు. ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య అనుచరుల నిర్వాకం వెలుగు చూసింది. ధ్వజస్తంభం ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వర్గీయులు నిలిపివేశారు. ప్రథమ ఆహ్వానం అందలేదు అనే సాకుతో కార్యక్రమాన్ని నిలిపివేశారు. మహబూబాబాద్ జిల్లా గార్ల మండలం మర్రిగూడెంలో జరిగింది ఘటన. వేడుకలు అర్ధాంతరంగా నిలిచిపోవడంతో గ్రామస్తులు అయోమయంలో ఉన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి ధ్వజస్తంభ ప్రతిష్టాపన ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఆలయ అభివృద్ధికి కోటి రూపాయల విరాళం ఇచ్చారు ఎన్ఆర్ఐ ప్రమీలారెడ్డి. పంతాలకు పోయి ఆలయ ప్రాశస్త్యాన్ని దెబ్బతీయొద్దని విజ్ఞప్తి చేస్తున్నారు గ్రామస్తులు, ఆలయ అర్చకులు.
క్షేత్రం మహాక్షేత్రం లాగా మారుద్దని, ఈ మారాలని నా కోరిక. కాబట్టి మీరు వచ్చి ఈ హిస్టరీలో ఫలాని ఎమ్మెల్యే టైంలో ఈ ధ్వజస్తంభం నిలిచింది అనేది ఒక బుక్ కూడా తయారు చేయాలనుకుంటున్నాం ఈ గుడి హిస్టరీ గురించి. అందులో వారి పేరు కూడా వస్తుంది. అన్నీ మర్చిపోయి మీరు సంతోషంగా మీరు ఇక్కడికి వచ్చి ఈ కార్యాన్ని సంప్రదించేటట్టుగా చేయగలరు.
తదుపరి ముహూర్తాలు లేవు, అవకాశం లేదు. ఎందుకంటే చివరి ముహూర్తం భాద్రపదం శూన్యమాసం, మరి వెంటనే ఆశ్వయుజ మాసంలో బ్రహ్మోత్సవాలు కాబట్టి ఒకవేళ ఈ ప్రతిష్ఠ జరగకపోతే మనం బ్రహ్మోత్సవాలనే ఆపే పరిస్థితి ఎదురవుతుంది. కనుక అటువంటి పరిస్థితి కేవలం ఒక వేరే విషయంలో వచ్చిందని మాత్రం రానియకుండా దయచేసి ఇప్పుడు మాతో సహకరించండి అని ఎమ్మెల్యే గారికి విన్నవిస్తున్నాము. మీరు దయచేసి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ప్రతిష్ట ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనండి పాల్గొనవలసిందిగా మా అర్చకులందరి తరఫు నుండి మీకు విన్నవిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయండి అని అర్చకుల తరఫు నుంచి మనం చేస్తాం.